ఇవి కూడా మీకు బాతిక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా బాతిక్ డిజైన్ విత్ 2 బోర్డర్స్. శారీలో సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి. Sari middle part of the sari మీకు ఏదైతే డిజైన్ కనిపిస్తుందో మ్యాంగో ప్రింటెడ్ డిజైన్, ఇదంతా కూడా బాతిక్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు స్టార్టింగ్ అనేది మీకు రావడంతోనే గంజి అంటే స్టార్చ్ అప్లై చేసి వస్తుందండి. స్టార్చ్ మొత్తం శారీ అంతా అప్లై చేసి వస్తుంది. బై వాష్ మీరు వాష్ చేసే కొద్దీ శారీ అనేది మీకు సాఫ్ట్ వస్తుంది. మలై కాటన్ శారీస్. సో చాలామంది సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అడుగుతుంటారు కదా, మీకు malai cotton the best suitable sarees. ఎవరైతే సాఫ్ట్ కాటన్ కావాలనుకుంటున్నారో మీకు ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కూడా చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీరు భావనా హ్యాండ్లూమ్స్ ఎక్కువ కలెక్షన్స్ చూడాలి, సో ఎలా చూడాలి, కలెక్షన్స్ అనేవి ఎలా చెక్ చేయాలని అడుగుతున్నారండి. మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. మీకు అక్కడ all types of cotton sarees, Bhavana handlooms collection అంతా అవైలబుల్ ఉంటుంది. వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు డిఫరెంట్ టైప్స్లో బాతిక్ కాటన్స్తో పాటు ఇంకొక beautiful 2 malai cotton and printed sarees చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా బాతిక్ ప్రింటెడ్ డిజైన్స్ అండి. శారీ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ విత్ 100 కౌంట్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ అనేది శారీ అసలు ఉండదు. మీకు శారీలో బోర్డర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్, విత్ శారీలో అంతా మీకు ప్రింట్ కనిపించేదంతా కూడా బాతిక్ ప్రింట్ అండి. చాలామంది బాతిక్ ప్రింట్లో శారీస్ అడుగుతున్నారు. మీకు ఈ మోడల్ మాత్రం మొత్తం కంప్లీట్గా బాతిక్ ప్రింట్ వస్తుంది. అండ్ వీటిలో వచ్చే 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా సో క్రాక్ బాతిక్ డిజైన్. ఎంత మంచి కాంబినేషన్ చూడండి. శారీ ఏమో బాతిక్ డిజైన్, బ్లౌజ్ ఏమో క్రాక్ బాతిక్ డిజైన్. ఇలా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. శారీ మాత్రం 5.50 మీటర్స్, పైచింగ్ 1 మీటర్ వరకు బ్యూటిఫుల్ డిజైన్, అది కూడా బాతిక్లోనే. వీటి ప్రైస్ 750 Free shipping. Colours చూద్దామండి. అండ్ వీటిలో కలర్స్ చూడండి. సో ఈ కలర్ మనకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ శారీ అంతా కూడా మీకు వెయిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇవి మీరు ఆఫీస్ వేర్కైనా యూస్ చేయొచ్చు. అండ్ చాలామంది ఈ మధ్య అడుగుతున్నారు బాతిక్ ప్రింట్లో శారీస్ కావాలని. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, పైట్ చెంగు కూడా చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ కావాలంటే మీకు ఫొటోస్, ఈ శారీస్ కలెక్షన్స్ కూడా పంపిస్తాము. మీరు కలెక్షన్ కూడా చెక్ చేసి మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు మా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, మాకు మెసేజ్ చేసి. పైట్ చింగ్లా వస్తుంది.
అండ్ ఈ శారీస్ మీకు స్టార్టింగ్ అనేది మీకు రావడంతోనే గంజి అంటే స్టార్చ్ అప్లై చేసి వస్తుందండి. స్టార్చ్ మొత్తం శారీ అంతా అప్లై చేసి వస్తుంది. బై వాష్ మీరు వాష్ చేసే కొద్దీ శారీ అనేది మీకు సాఫ్ట్ వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కూడా ఈ శారీస్ చాలా బాగుంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ బాగున్నాయి, షాప్ దగ్గరికి వచ్చి తీసుకుంటాము, ఇంకా ఎక్కువ డిజైన్స్ చూస్తామని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ మీకు near by location Pandaripuram Sugali colony దగ్గర అండి. ఇది అడ్రస్ వచ్చేసి. మీకు Google Maps లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే మాకు మెసేజ్ చేస్తే మీకు Google Maps లింక్ కూడా ఫార్వర్డ్ చేస్తాము. మీరు చెక్ చేసి సో మా షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ షాప్ టైమింగ్స్ కూడా మీకు ఎవ్రీడే ఉంటుందండి. అంటే మండే టు సండే ఎవ్రీడే మీకు షాప్ ఓపెన్ ఉంటుంది. బట్ మార్నింగ్ 9 to evening 5 వరకు మాత్రమే షాప్ ఓపెనింగ్ ఉంటుంది. So morning 9 to evening 5 but everyday ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూడండి మీకు. సో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అనేవి మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూడండి ఇలా. ఇవి మాత్రం pure cotton sarees with 100 counts వస్తున్నాయి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు ఒక్క డిజైన్లోనే ఎంత మంచి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. అందుకే వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు అప్పుడు ఏ కలర్ నచ్చిందో అది ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి పెడితే మేము స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీకు ఆర్డర్స్ డీటెయిల్స్ చెప్తామండి. అండ్ పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఈ మోడల్లో బాతిక్ ప్రింటెడ్ డిజైన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. So grey colour combination and blouse కూడా మీకు గ్రే కలర్లోనే ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా all over India free shipping అండి. 750 rupees free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక డిజైన్ అండి. సో ఇవి కూడా మీకు బాతిక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా బాతిక్ డిజైన్ విత్ 2 బోర్డర్స్. శారీలో సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి. Sari middle part of the sari మీకు ఏదైతే డిజైన్ కనిపిస్తుందో మ్యాంగో ప్రింటెడ్ డిజైన్, ఇదంతా కూడా బాతిక్ డిజైన్ వస్తుందండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, బోర్డర్ కాంబినేషన్లో షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్. హ్యాండ్స్కి మాత్రం మీకు శారీ కలర్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 780 Free shipping. Colours చూద్దామండి.
సో ఇలాగా మీకు ఏ డిజైన్స్ చూడాలనుకుంటే ఆ డిజైన్స్ మేము ఖచ్చితంగా చూపిస్తాం. మీరు బాతిక్ డిజైన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో ఇవి చూపిస్తున్నాము. ఇంకా మీకు ఏ కలెక్షన్స్ కావాలి, ఏ డిజైన్స్ చూడాలనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. షూర్గా ఆ కలెక్షన్స్ మన భావన హ్యాండ్లూమ్స్లో విత్ రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తాము. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. So light biscuit colour combination వచ్చింది. బోర్డర్స్ మాత్రం మీకు టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగా బ్లౌజెస్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. మీకు ఈ శారీస్ పార్సిల్స్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ ఈ బాతిక్ ప్రింటెడ్లో మీరు చూస్తున్న last colour with borders, two borders, middle part of the sari అంతా కూడా మీకు పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు all over India 780 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs malai cotton sarees. So చాలామంది సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అడుగుతుంటారు కదా, మీకు malai cotton the best suitable sarees. ఎవరైతే సాఫ్ట్ కాటన్ కావాలనుకుంటున్నారో మీకు ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలాగా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ టూ బోర్డర్స్, శారీలో same borders, middle part of the saree అంతా grey colour combination with blouse. మీకు ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్, హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను ఇలాగా. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు 840 రూపీస్ Free shipping. And ఇందులో ఇంకో కలర్ లైట్ గ్రీన్ విత్ మీకు పింక్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మలై కాటన్ శారీస్. బ్లౌజ్ చూడండి, మర్చిపోకండి. ఖచ్చితంగా మీరు ఎక్కువ కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయండి, www.bhavanahandlooms.in. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ పైట్ చింగ్ చూడండి ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so blue colour borders, middle part of the saree light green colour and blouse combination లాగా. అండ్ ఇవన్నీ కూడా మలై కాటన్ శారీస్. అండ్ ఈ శారీస్కి మీకు పైట్ చెంగు ఇలా వచ్చింది. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. So 840 rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన అండ్ మీరు అడుగుతున్న batik cottons with and malai cotton designs, two designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.